ఫిక్స్డ్ అది.
బస్సు సీటు బ్రహ్మరథం, ప్లాటిమన్ను ప్లాటినం ఏదైతేనేమి పోటీ పడి కాట్లాడి అది అది అలాగే ఉంటుంది.
హ్మ్.
అంతకంటే కూడా ముఖ్యంగా విజయవాడ నిజంగా ఒక ఇరవై ఏళ్లలో ఇంత రాలేదన్నారు. అంతకుముందు కూడా నేను విజయవాడలో పాతికేళ్ళు ఇరవై ఐదేళ్ళు ఉన్నాను.
అవును.
పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నవంబర్ వరద వరద తుఫాను వచ్చిన రోజు నేను విజయవాడలో ఉన్నాను స్వయంగా. అక్కడి నుంచి దివిసీమ ఉప్పెన అవన్నీ కూడా చూసాము.
ఓకే. ఇంత ఉందా అండి? ఇంత విధ్వంసం ఉందా?
నిన్న వరద విధ్వంసం ఎక్కువగా ఉంది.
హ్మ్.
నిన్న ఖచ్చితంగా నీళ్ళు అవి ఎక్కువ వచ్చాయి. రెండవది ఆ వచ్చిన తీరు కూడా బుడమేరు ఒక ఇరవై ఏళ్ళ నుంచి రావట్లేదని కొంచెం అలసత్వము ప్రదర్శించే ప్రభుత్వాలు ఈ కాలంలో అన్ని ప్రభుత్వాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
లేటెస్ట్గా ఓడిపోయింది జగన్ ప్రభుత్వము. సో కాబట్టి బుడమేరు పొంగు అన్నదానికి బొత్తిగా ప్రిపేర్డ్గా లేరు. ఇంకా అందులో వేరే రెండో మాట ఏం లేదు. ఇంకా దాని ఇప్పుడు ఒక ప్రభుత్వము ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలు కానీ లేదా మీడియా కానీ చూసిందని వాళ్ళు ఏదో ఒకటి అంటారు. అదే కారణం అంటే వేరే విషయం. కానీ బుడమేరు అనూహ్యమైనటువంటి ముంపుకు వచ్చింది, దాంతో అల్లాడిపోతున్నారు. ఇప్పుడు కూడా చూడొచ్చు మీరు ఉదయం లైవ్లో చూస్తే కూడా అసలు బెజవాడ లాంటి అంటే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా నడిబొడ్డులాగా పరిగణించబడే విజయవాడలో ఆహార పదార్థాలకి ఇంత అవస్థపడడం ఏంటి?
అవును. అవును. హ్మ్. అవును.
ఉదయం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడినప్పుడు కూడా లోతట్టు ప్రాంతాలకు మేము అందజేయలేకపోతున్నాము ఆహార పదార్థాలను ఆయనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవును.
ఇంకా ఇక్కడ పరిస్థితి అదుపులో ఉందా లేదా, తగు జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అంటే ఇంక ఇంతకంటే ఉదాహరణ ఏముంది?
హ్మ్.
తర్వాత మేల్కొన్నారు, ఆయన అర్ధరాత్రి దాకా కూర్చున్నారు, వెళ్ళారు, జాకెట్ వేసుకొని బోట్లో వెళ్ళారు. వీటన్నిటిని కూడా మనం ఒప్పుకోవచ్చు. కానీ ముందస్తుగా సన్నాహాలు చేయడంలో మటుకు వైఫల్యం స్పష్టంగా ఉంది.
అవును. హ్మ్.
ఇంక ఇది మామూలు ప్రజలు అంటున్నారు, రాజకీయ పక్షాలు అంటున్నాయి. దీన్ని ప్రభుత్వము ప్రజలకు సంబంధించిన అంశంగా చూడాల్సిందే. కానీ మనం ఏదో జగన్మోహన్ రెడ్డిది అది నెక్స్ట్ కాబట్టి ఇప్పుడు మొదట విఫలమవ్వటం అయితే అనుకోకుండా అయ్యామనుకున్న తర్వాత అయినా రంగంలోకి రావాలి కదా. ఇప్పుడు దాన్ని వదిలేసి మిత్రమా, మీరు నేను కూడా మీడియా మనుషులుగా కొన్ని మీడియాలు వెల్ డన్ చంద్రబాబు, అద్భుతం చేసేవు చంద్రబాబు, సీఎం కాదు సీఈఓ, ఇవన్నీ అసలు అవసరమండి ఇప్పుడు?
అవును.
అసలు నాకు అర్థం కాదు. చంద్రబాబుకి ఇప్పుడు పొగడ్తలు తక్కువయ్యా. నలభై ఏళ్ళ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎన్ని చూశారు, ఎన్ని చూస్తారు, ఆయనకి ఎంత పెద్ద పార్టీ ఉంది. అసలు ఈ యాంకర్లు వీళ్ళందరూ ఇప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వకపోతే చంద్రబాబుకి ఏమైనా లోటు అవుతుంది అంటే ఇది రాజును మించిన రాజభక్తి చూపించే లక్షణం తప్ప ఇక ఇక్కడ అంత అంత అవసరం ఇక్కడ ఏం లేదు. ఆయనేమో నేను చాలా ఆవేదన చెందుతున్నాను, లోతట్టు ప్రాంతాలకు ఇవ్వలేకపోతున్నాను, రాత్రి కూడా వెళ్ళాను, ఇలాంటివి ఆయన చెప్తుంటే వీళ్ళేమో అంతా అయిపోయినట్టుగా. నిజంగా మీడియా కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
హ్మ్.
ప్రభుత్వము అధికారులు కొంత వైఫల్యం ఉంది. రెండోది చంద్రబాబు ఏం చెప్తున్నారు, నేను జగన్ దగ్గర రావట్లేదు, నేను చంద్రబాబు మాటల ఆధారంగానే మాట్లాడుతున్నా.
ఓకే.
అలసత్వాన్ని ఏమాత్రం సహించను, కఠినమైన చర్యలు తీసుకుంటాను, ఏమాత్రం ఉపేక్షించేది లేదని ఈరోజు ఉదయం కూడా చెప్తున్నారు. అంటే ఈరోజు ఉదయం కూడా ఆయన ఫీల్ అవుతున్నారు, కొంతమంది అధికారులు ఉద్యోగులు సరిగా పనిచేయట్లేదు కాబట్టి వాళ్ళని హెచ్చరించాల్సిన అవసరం ఉంది అని. చంద్రబాబు చేస్తే హెచ్చరిక అవుతుంది, నేను మీరు అంటే అది అది వేరే వేరే ఉద్దేశం ఉంటుంది దానికి. కాబట్టి అక్కడ పరిస్థితిని ఆయన కూడా అంగీకరిస్తున్నారు. డ్రోన్లను తెప్పించారు, కేంద్రానికి కూడా విజ్ఞప్తి చేశారు. పిల్లలకి లేవండి, నీళ్లు లేవు.
అవును.
నేనైతే ఇన్నేళ్లలో ఇప్పుడు చూడలేదు, మీరు అడిగారు కదా, నేను ఎనభై ఎనిమిది చాలా వరదలు అక్కడ ఉన్నప్పుడు చూసాను. సహజంగా ఆగస్టు నవంబర్ మధ్యలో ఇవి రావటం రెండుసార్లు వస్తాయి ఏడాదిలో. అవక ఒకసారి కొన్నిసార్లు ఉత్తరాంధ్ర బేస్డ్, కొన్నిసార్లు నెల్లూరు ప్రకాశం మధ్యలో, కొన్నిసార్లు గోదావరి జిల్లాల్లో, కోనసీమలో ఒకసారి భయంకరంగా వచ్చింది ఉదాహరణకు.
అవును.
కాబట్టి వచ్చినప్పుడు ఏ ప్రభుత్వమైనా అన్నీ ఆపలేరు అనేది నిజమే, కానీ కొంచెం ముందుగా తెలుసుంటే, ఉదాహరణకు బుడమేరు కొంత అంచనా వేస్తుంటే అక్కడ ప్రజలు కొంచెం జాగ్రత్త పడి ఉండేవాళ్ళు కదా. ఇక రెండవది వచ్చిన తర్వాత సహాయక శిబిరాలు పెట్టడము. ఇప్పుడు శిబిరాలు పెట్టున్నాం అనుకోండి, శిబిరాల్లో జనం చేరుతారు, అక్కడ ఆహార పదార్థాలు ఇవ్వడం అది సులభం అవుతుంది. ఇప్పుడు వ్యాన్ వెళ్ళి వెళ్ళగానే సహాయ వ్యాను అందరూ చుట్టుముట్టడం, పొడుగు చేతులు ఉన్న వాళ్ళకేమో వచ్చేస్తాయి, రాని వాళ్ళకు రావు.
అవును అవును అది అది ఇంకా గందరగోళం.
అది చాలా నేను అప్పుడు దివిసీమలో చూసేవాడిని, మరీ ఎక్కువ ఉంటే ఇలా విసిరేస్తుండే పరిస్థితి కూడా ఉండేది.
ఇప్పుడు ఆ డ్రోన్స్లో కూడా అదే పరిస్థితి, మరి ఎలాగా విసురుతున్నారో, ఎక్కడ విసురుతారో.
అదే కదా ఇప్పుడు డ్రో డ్రోన్స్ కూడా మనకు విజువల్స్ కనబడుతున్న దానికి అక్కడ సమయం ఎంత తీసుకుంటుంది ఒక్కొక్కటి పోవడానికి, మళ్ళీ దానికి పెట్టడానికి.
అవును.
ప్రయత్నం మంచిది, అభినందిద్దాం, ఏదో ప్రయత్నం చేయాలి, కొంతమందికైనా అందుతుంది, that is well and good. పోనీ అవైనా ముందుగా తగినన్ని తెప్పించుకున్నామా? లేదు కదా. కాబట్టి వైఫల్యం, ముందస్తు సన్నాహాలు వైఫల్యం, అప్రమత్తత లోపం ఉంది ఉందని అంగీకరిస్తే ఇంకోసారి దిద్దుకోవచ్చు. దాని బదులు వెల్డన్ అని వీపులు చచ్చుకోవడం వల్ల ఉపయోగ పొగడ్తలకి సమయం కాదు, విమర్శలకు సమయం కానట్టే పొగడ్తలకు కూడా సమయం కాదు ఇది.
ఓకే.
That's what I say. ఇప్పుడు కావాల్సింది సహాయం జరగాలి, ప్రజలకు ఉపశమనం కలిగించాలి, భరోసా ఇవ్వాలి, తిండి పెట్టాలి, నీళ్లు తాగించాలి, పిల్లలకు పాలు అందించాలి. ఇవి ఇవి వదిలేసి అవి అవి అందాక వెళ్ళడానని మెచ్చుకోవచ్చు, సత్కారం కూడా చేయొచ్చు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో.
మున్సిపల్
అందుకనే ఇది కొంచెం దారి తప్పిన చర్చలాగా ఉంది. ఇంకొకటి, పెద్ద పెద్ద మాటలు, పడవలు కొట్టుకొచ్చాయి, ప్రకాశం దానికి పది లక్షలు పదకొండు లక్షల క్యూసెక్కులు నీళ్ళు వచ్చాయి, వచ్చి రాగానే కుట్రలాగా ఉంది కుట్రలాగుంది. ఎందుకు మా ముఖ్యమంత్రి స్థాయిలో కుట్ర గురించి మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారండి? ఇప్పుడు కుట్ర వాళ్ళు చేశారా వీళ్ళు చేశారనేది మీరు రాజకీయంగా ఆలోచిస్తారు, కానీ బాధల్లో ఉన్న ప్రజలు భయానికి గురవుతారు ముందు.
అవును.
కుట్ర లాంటి పదాలు ఇప్పుడు అదే కదా గుడ్లవల్లేరులో కూడా అమ్మాయిల హాస్టల్ అవన్నీ వస్తే మీరు దాని మీద చర్యల గురించి ఆలోచించకుండా మళ్ళీ కుట్ర అంటే అమ్మాయిలు ఎవరు కుట్ర చేసినా బలయ్యేది ప్రజలే కదా.
అవును.
కాబట్టి ఈ మాటలు ఇంతకుముందు ఉండేవి కాదు వర్మ. రాజకీయాల్లో ఒక నాకు తెలుసు, దివిసీమ ఊపినప్పుడు సుందరయ్య గారు హనుమంతరాయ గ్రంథాలయంలో మీటింగ్ పెట్టారు, జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అది అప్పుడు ఇంకా లాస్ట్ డేస్.
ఓకే.
సో అందరూ కలిసి మేము సహాయం చేస్తామన్నారు. వెంగళరావు గారు ఆహ్వానించారు, ఒక అఖిలపక్షం ప్రభుత్వంతో సహా వేశారు, చర్యలు జరిగాయి. స్పిరిట్ అలా ఉండాలి. కానీ మండలి బుద్ధప్రసాద్ వాళ్ళ నాన్న వెంకటకృష్ణరావు ఆయన ఆయన వచ్చి చెప్పే వరకు, వెంగళరావుకు చెప్పే వరకు అంత జరిగిందని కూడా ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆ రోజుల్లో ఇంత సమాచార సాధనాలు లేవు. ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు క్షణాల మీద తెలిసిపోతుంది కదా.
లేవు కాబట్టి. హ్మ్.
తెలిసిపోతున్నా కానీ ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు సమాచారం ఉన్నా అప్రమత్తం చెయ్యలేదు, ఒక విమర్శ. ఈసారి జాగ్రత్తగా ఉంటాము, కొంత లోపం ఉందని అంటే ఏం పోయిందండి దాన్ని అంతగా సాగదీసుకొని వెంటనే జగన్ ఏం చేశాడు, ఇంకొకరు ఏం చేశాడు, అది అది తర్వాత కదా. ఇంకొకటి నేను అంటున్నాను, జగన్ ఒకటే విమర్శించట్లేదు. ఈ విమర్శ మా ప్రత్యక్ష ప్రచారాల్లో చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు, లేకపోతే వామపక్ష నాయకులు వెళ్ళిన వాళ్ళకి ఏం చెప్తారు, ఎప్పుడు సహాయ చర్యలు చేస్తుంటారు కదా వీళ్ళు.
హ్మ్.
కాబట్టి లోపం జరిగింది, ఇంకా ఉంది, సమస్య తీవ్రంగా ఉంది.
ఓకే.
రేపు ఐదో తారీఖున ఇంకొక రౌండ్ తుఫాను వస్తుంది అంటున్నారు.
మళ్ళీ రాబోతుంది.
అది అయిన తర్వాత ప్రజలకు పూర్తి భద్రత భరోసా ఇచ్చాక అప్పుడు మాట్లాడుకుందాం ఈ విషయాలు.
హ్మ్.
కాబట్టి కొంచెం దారి తప్పిన వ్యవహారంగా ఉంది.
ఓకే. జ జగన్ వెర్షన్ ఏ రకంగా తీసుకోవచ్చు?
జగన్ వెర్షన్ కూడా అంతే. ఇప్పుడు వాళ్ళు రిటైనింగ్ వాళ్ళు కట్టారు, దానివల్ల కృష్ణలంక కాపాడబడింది. ఓకే, వరదలు వస్తే ఇప్పుడు కృష్ణలంక, మేము కృష్ణలంకలోనే చాలా రోజులు ఆ పక్కనే కట్ట పక్కనే ఉండేవాళ్ళం, మంచిదే.
ఓకే.
దాన్నే పట్టుకుంటే అదొకటే చాలదు కదా. ఇప్పుడు చంద్రబాబు అది మా బాగా చేశాడు, జగన్ ఈ గోడ కట్టాడంటే ఏం పోయిందండి? దాంతోనే మొత్తం వాళ్ళు గెలిచి ఆ మాత్రం మనకు మానవత్వము, ఒకరినొకరం గుర్తించే విధానం లేకపోతే ఎట్లా? అది అది వర్మ బాగా మాట్లాడాడంటే ఇది రవి బాగా మాట్లాడాడు అంటే ఏమవుతుంది? ప్రజలు అందరికీ కొన్నిసార్లు వాళ్ళకు కొన్నిసార్లు మీకు ఓట్లు వేశారు కదా.
అవును.
కాబట్టి రిటైనింగ్ వాళ్ళు సహాయపడింది, ఇంక అందులో రెండో మాట ఏం లేదు. అంటే ఇంత వరదలో రిటైనింగ్ వాళ్ళు కూడా లేకుండా కృష్ణలంక కూడా మునిగిపోయి ఉంటే ఆ పరిస్థితి చాలా తీవ్రంగా ఉండేది.
తీవ్రంగా ఉంది. అవును.
అందులో రే రెండో విషయం లేదు. మీరు చూడండి, రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు మున్నేరు వాగుకు రిటైనింగ్ వాళ్ళ విషయం మేము ఆలోచిస్తున్నాము అని స్పష్టంగా ప్రకటిస్తున్నారు.
హ్మ్.
అది పెద్దది కదా, లాంగ్గా.
అవును.
అదే లేకపోతే నీళ్ళు అటుపోయేవి కాదు, ఇటు వచ్చేవి. కానీ అలా అని ఇంక దాన్నే చెప్పుకుంటూ కూర్చుంటే వై వైసీపీ వాళ్ళు రిటైనింగ్ వాళ్ళది ఒక్కటే అని, అది వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష నాయకులు వస్తారు. చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు